మనలో దాన్ని చక్కగా దృఢతరం చేయడం కోసం అమ్మ కళ్యాణ గుణాలని, స్వామి కళ్యాణ గుణాలని వారి ఇరువురు ఒకటిగా కలిస్తే గుణము లేకుండా గుణి ఏ వస్తువు ఉండదు. వస్తువు ఉన్నదంటే దానికి గుణం కూడా ఉంటుంది. కనుక రామచంద్రుడు గుణి అంటే అది వస్తువు లాంటి వాడైతే దానికి గుణము అమ్మ సీతమ్మ. కనుక రెండు ఉంటేనే ఆ వస్తువు ప్రయోజనం. కనుక గుణము లేకుండా గుణి ఉండదు, గుణి లేకుండా గుణమునకు ఆశ్రయం ఉండదు. గుణం ఉండాలంటే వస్తువు ఉండాలి, వస్తువు ఉంది అంటే దానికి ఒక గుణం కూడా ఉండాలి. కనుక రెండు సీతారాముల వలె ఒక శబ్ద అర్థములు ఎట్లా అయితే కలిసి ఉంటాయో సీతారాములు ఎప్పుడు కూడా అలాగే లోకాన్ని రక్షిస్తూ ఉంటారు అనే విశ్వాసం మనలో మరింత అది స్థిరమవ్వడం కోసం అమ్మ యొక్క కళ్యాణ గుణాలని, స్వామి యొక్క కళ్యాణ గుణాలని పెద్దల ద్వారా మనం వినాలి అని ప్రామాణికంగా మనం ఇక్కడికి చేరుకున్నాం. రేపు జరగబోయే వివాహం కేవలం ఏదో ఒక క్షేత్రంలో సీతారాముల కళ్యాణం జరుగుతున్నట్టుగానే అటువంటి మన శ్రీ శ్రీమాన్ మన స్థలశాయి స్వామి వారు, మన భద్రాచల స్థానాచార్య స్వామి వారు, అలాగే ఇటు మనకి రామచంద్రుడి తరపున రాముడి కళ్యాణ గుణాలని స్పష్టం చెయ్యడమే లక్ష్యంగా ఉండేటువంటి మన అమర కృష్ణమాచార్య స్వామి వారు కేవలం మనకు విశ్వాసాన్ని కలిగించడం కోసం వారిరువురిని ఒకటిగా రేపు కళ్యాణ మహోత్సవం అనే పేరుతో సీతారాములని ఒకటిగా కలపడమే జగత్తుకు క్షేమతరమని చెప్పడమే వారి యొక్క తాత్పర్యం తప్ప అమ్మ గొప్పదా స్వామి గొప్పవాడా అని నిర్ణయించగలిగేటువంటి అధికారం మనకెవరికీ లేదు. వేదం కూడా వారిరువురిని వేరుగా కీర్తించడానికి సాహసించదు. కనుక మన రామాయణం తీసుకున్నా, భారతం తీసుకున్నా, భాగవతం తీసుకున్నా, పురాణాలు తీసుకున్నా, ఎక్కడ ఎక్కడ శాస్త్రాలలో దేన్ని మనం మాట్లాడినా లక్ష్మీనారాయణ తత్వాన్నే మనం ఎప్పుడూ ఆశ్రయించాలి అనేది మనకి శాస్త్ర సారం. ఆ లక్ష్మీనారాయణులే మనకి త్రేతాయుగంలో రావణ సంహారము లేదా మానవతా విలువలని లోకిస్తూ జై శ్రీరామ
జై శ్రీరామ్. దేవస్థానం తరఫున ఇదండి.
చేస్తూ జై శ్రీరామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. దేవస్థానం తరఫున ఇదండి దేవనాథ.
గోదావరి పిలుస్తోంది రామ, పిల్ల పిల్లలు తెల్లవారి మేలుకోవై.